ఐదారు కిలోమీటర్లు అన్నాడు.
ఏమన్నా మేము ఇప్పుడు నేను ఈ ప్రాంతానికి ఎప్పుడు రాలేదు. నేను చర్చ్ పాస్టర్ని. నేను అందరికీ భోజనాలు అవి పెట్టి అందరికీ బట్టలు ఇవ్వటానికి వస్తున్నాను. అంటే ఇప్పుడు ఇక్కడ జనం ఎంతమంది ఉంటారో అన్ని పరిశీలించడానికి వస్తున్నాను.
సరే ఉన్నారండి.
ఉన్నారా?
ఎంత దూరం ఉంటుంది ఊరు?
ఆ?
ఊరు ఎంత దూరం ఉంటుంది?
ఇంకా దగ్గరేనండి, ఇంకా దగ్గరే ఒక
ఏమా
దగ్గరేనా?
కిలోమీటర్.
తండాలు ఎన్ని ఉన్నాయి? తండాలు ఎన్ని ఉంటాయి మొత్తం ఇక్కడ?
ఏం తెలియదండి.
ఇప్పుడు ఇప్పుడు వెళ్ళే ఊరు పేరు ఏం పేరు?
మొదలే
మోతాడు.
మోదెల. ఇంకా యువతలు ఏమైనా ఊర్లు ఉన్నాయా?
ఉన్నాయండి.
ఎక్కడెక్కడ ఉన్నాయి?
అక్కడ ఒక గుంపు ఉంది, అక్కడ ఒక గుంపు. ఒక ఇల్లు ఒక్కొక్క ఇల్లు ఉంటుందండి.
ఒక్కొక్క ఇల్లే వాళ్ళు అక్కడ అలా ఉంటారు.
అవునా,
మేము ఇప్పుడు వెళ్తే ఉంటారు వాళ్ళు.
ఉంటారు.
ఇప్పుడు మీరు మీరు చదువుకున్నారా?
లేదండి,
ఒకటో తరగతి కూడా చదువుకోలేదా? రెండోది, ఎక్కడ మీకు స్కూల్ లేదా? లేకుంటే
స్కూల్ ఉండిందండి,
మాస్టర్ వస్తారా?
ఇప్పుడు రాస్తాలు రాస్తలేదు.
అయితే మీకు ఆధార్ కార్డులు రేషన్ కార్డులు అన్నీ ఉన్నాయా?
ఉన్నాయండి,
ఎక్కడ ఎక్కడ ఇచ్చారు మీకు? కొయిడానా ఇక్కడ ఇస్తారా?
పోయిదేనండి.
కొయిడా వస్తారా? అయితే మేము మన నెలలో కొయ్య కొయిడాకి కాసవారం కత్కూరులో కూడా మీటింగ్ పెట్టి అక్కడ వాళ్ళందరికీ అలాగ ఇచ్చాం.
సరే సరే
ఇక్కడ కూడా నేను ఇబ్బంది వచ్చినా సరే లోన్ ఉన్న వాళ్ళకి ఇస్తానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. నేను ఎవరు ఏ పేరు గల వాళ్ళు కలిపితే వాళ్ళు మాట్లాడతారు నాకు బాగా. ఇక్కడ అన్ని తండాలని కవర్ చేయాలి ఒక రోజు. అందరూ ఓ చోటకు వస్తారా ఓ రోజు?
సరే.
ఎంతమంది ఉంటారు అడగ?
మొత్తం మీరు మొదలు అసలు ఎన్ని ఇళ్ళు?